హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది Bread Halwa. చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చారనుకోండి, ఏం చేద్దాం అని ఆలోచించుకునే లోపు రెడీ అయ్యే ఐటమ్ అన్నమాట. అంత ఫాస్ట్ స్వీట్ అన్నింటిలో కూడా Bread Halwa అంత ఫాస్ట్గా మనం తయారు చేసుకోవచ్చు. వచ్చిన గెస్టుల్ని అలా కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళు తాగే లోపే మనం రెడీ చేసి వాళ్ళకి పెట్టేయచ్చు అనమాట. అంత ఈజీ, అంత టేస్టీగా ఉంటుంది. ఈరోజు మీకు ఆ Bread Halwa ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూసేసేయండి. ఈ హల్వాకి ముందుగా కావాల్సింది బ్రెడ్. ఇవి మిల్క్ బ్రెడ్ అయితే బాగుంటుంది. నేను 5 స్లైసెస్ తీసుకున్నాను. వీటిని ఈ ఎడ్జ్లన్నీ కట్ చేసుకోవాలి. కొందరు ఇవి ఉంచి కూడా చేసుకుంటారండి Bread Halwa, అది కూడా బాగుంటుంది. నేనైతే ఉంచను. ఈ ఎడ్జెస్ అన్నీ తీసాను కదా, వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో కప్పు నెయ్యి పోసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కాగిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు వేసుకుందాం. వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. మరి బ్లాక్ వచ్చేసే విధంగా మాత్రం వేయించుకోవద్దు. అంటే హల్వా వచ్చేసరికి నల్లగా కనపడుద్ది, అంత ఇష్టపడరు పిల్లలు. ఈ విధంగా ఎర్రగా వచ్చిన తర్వాత మనం తీసుకోవాలి. చూడండి, ఈ కలర్ రావాలి. అన్నీ కూడా ఇదే విధంగా వేయించుకుందాం.
ఈ విధంగా వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో జీడిపప్పు వేసి వేయించుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్కి కొలత ఏమి లేదండి, మన ఇష్టం. బాదం పప్పు వేసుకోవచ్చు, జీడిపప్పు. ఈ గుమ్మడి విత్తనాలు మాత్రం ఒక్క స్పూన్ వేసుకోండి. Bread Halwa కి ఈ గుమ్మడి విత్తనాలు చాలా రుచినిస్తాయి. వీటిని దోరగా వేయించుకుందాం. ఆ విధంగా చిటపట్లాడితే వేగినట్టు అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని వేరే బౌల్లోకి మార్చుకుందాం. అదేవిధంగా కిస్మిస్ కూడా ఒక స్పూన్ వేసి వేయించుకోండి. ఈ విధంగా బబుల్స్ లాగా రావాలి కిస్మిస్. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు వాటర్ పోయండి, ఒక కప్పు పంచదార. మనం ఏ కప్పుతో పంచదార తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. మనం పాకం పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి జిగటగా వస్తే చాలు, గులాబ్ జామ్ పాకం మాదిరిగా. పంచదార వచ్చేసరికి కొలతలో అయితే 200 గ్రాములు పంచదార. ఇప్పుడు మనకి గులాబ్ జామ్ పాకం మాదిరిగా వచ్చిన తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నీ వేద్దాం. అందులోనే చిటికెడు ఇలాచీ పౌడర్. ఇప్పుడు బ్రెడ్ ముక్కలు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పాకం అంతా ఈ బ్రెడ్ ముక్కలు బాగా పీల్ చేసుకుంటాయి. కొద్దిసేపు అలా వదిలేసేయండి. 2 స్పూన్లు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. అందులోనే పచ్చి కోవా 4 స్పూన్లు వేసుకోండి. అలాగే ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. కోవా మీ టేస్ట్ని బట్టి కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. కరెక్ట్గా అయితే 4 రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూశారు కదా. ఇదే విధంగా ట్రై చేసి తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఒక లైక్ ఇవ్వండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.